మాట్లాడిన ఫస్ట్.
లాస్ట్ మేడం మాట్లాడితే.
ఈరోజు కొండాపూర్ గ్రామంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఐకేపీ సెంటర్ను ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి చైర్మన్ గారు తలారి రాణి నరసయ్య గారికి మరియు ఏపీఎం మేడం గారికి మరియు డైరెక్టర్ గారికి, వచ్చిన ప్రతి ఒక్కరికి, పాత్రికేయుల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొండాపూర్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం ఈరోజు ప్రారంభమైంది కనుక ఏపీఎం మేడం గారిని కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి మా వడ్లు కొంచెం తొందర తొందర వెళ్ళిపోయేటట్టు లారీలు మరియు గోనె సంచులు తొందర తొందర పంపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇక్కడ రైతులు నష్టపోకుండా చూడాలని రైతులందరి పక్షాన నేను కోరుతున్నాను. ఎందుకంటే ఆరు నెలలు కష్టపడ్డ పంట ఒక రెండు రోజులలోనూ మూడు రోజులలోనూ వర్షం పడి చెడిపోతే రైతు చాలా నష్టపోతాడు. ఆ నష్టపోవడమే కాకుండా చాలా దీనమైన స్థితికి పోయే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీటేస్తుంది, మహిళలకు పెద్దపీటేస్తుంది కనుక మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశం కొద్దీ మహిళలకే మన మగవారికి ఇస్తే ఖర్చులు ఎక్కువ పెడతారనే ఉద్దేశం కొద్దీ, కుటుంబం డెవలప్ కాదనే ఉద్దేశం కొద్దీ ఈ మహిళా సంఘాలకు ఐకేపీ సెంటర్లను కూడా ఇవ్వడం జరిగింది. మొన్న ఎరువుల సెంటర్లను ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. ఈరోజు పోయినసారి కూడా మహిళల మహిళలే కొనుగోలు చేసిర్రు. ఆ రోజు బ్రహ్మాండంగా అంతకుముందు సొసైటీ పెట్టిన దానికన్నా అప్పుడు సొసైటీ పెడితే ఐదు కిలోలు ఆరు కిలోలు సంచికి కట్ అయ్యేది. కానీ ఇప్పుడు పోయినసారి చూసినాం, మహిళా సంఘాల ఆధ్వర్యంలో కొనిపించినాం. ఏ రైతు కూడా ఏం అభ్యంతరం తెలపకుండా తెలపకుండా చాలా సంతోషం వ్యక్తం చేసిర్రు. ఎందుకంటే ఒక్క కిలో కూడా కట్ కాలేదు, సంచి మీదకే ఒక కిలో కట్ కాలేదు. చాలామంది రైతులను మేము అడగడం జరిగింది. రైతులను అడిగి తెలుసుకొని ఏమైనా కట్ అయినాయా అని తెలుసుకోవడం జరిగింది. కాకపోతే రైతులందరూ సంతోషంగా ఆహ్వానించారు. మళ్ళా మహిళా సంఘాలు పెట్టాలని మళ్ళా ప్రతిపాదించారు. కాబట్టి ఈరోజు కొండాపూర్లో మహిళా సంఘాలకు పెద్దపీట వేసి ఐకేపీ సెంటర్ని ఇవ్వడం జరిగింది. దీనికి సహకరి.